అందరికీ శుభోదయం. నా పేరు జి హర్షిత. నేను కేబీ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ఛందస్సు గురించి తెలియజేయబోతున్నాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే గురులఘువులు, మాత్రలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి: ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు: క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు: జ్ఞ, జ్ఞ, ఞ, త్య, త్య. గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీని గుర్తు, దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు: ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు: కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు: అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు: కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు: కన్, నిన్, దున్, విన్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు: అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు: పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదములు.